పెద్దపల్లి నుంచి మణుగూరు పోయే రైల్వే లైన్ దాదాపు 10-12 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నదో, ఈ ఇష్యూ మీద నేను పార్లమెంట్ లో రేజ్ చేయడం జరిగింది. పార్లమెంట్ లో రేజ్ చేసిన తర్వాత నాకు ఈ రోజు రెస్పాన్స్ వచ్చింది. ఈ ప్రాజెక్టు ఏదైతే లాంగ్ పెండింగ్ ఉండేనో దానికి ఇన్ ప్రిన్సిపల్ అప్రూవల్ రావడం జరిగింది. దాదాపు 4000 కోట్లతోటి ఈ కొత్త రైల్వే లైన్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తామని చెప్పి నాకు రెస్పాన్స్ రావడం జరిగింది. ఈ రైల్వే లైన్ తోటి రామగుండం నుండి మణుగూరు పోయే ప్యాసింజర్లకు, సింగరేణి కాలనీస్ ప్రత్యేకంగా కోల్ ట్రాన్స్పోర్ట్ విషయంలో కానివ్వండి, మరి అదే విధంగా మంథని ప్రజలకు మణుగూరు కొత్తగూడెం పోయే కనెక్టివిటీ కూడా ఈ రైల్వే లైన్ తోటి లభిస్తుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. మేడారం నుంచి జాతరలకు వెళ్ళే ప్రయాణికులకు, భక్తులకు ఈ రైల్వే లైన్ మంచిగా ఉపయోగంగా వస్తుందని చెప్పి ఈ ముఖ్యమైన అంశం కూడా తెలియజేస్తున్నాను. ప్రజలకు మేలు జరిగే వరకు నేను దీని మీద పోరాడి కృషి చేస్తానని చెప్పి మళ్ళొకసారి మీ అందరికి తెలియజేస్తూ, జై హింద్, జై తెలంగాణ.